To Ameya Krishi. ఇది మామిడి మొక్క. ఈ మొక్కకు చూసారు కదా, ఈ ఈ కొమ్మ ఏమో బాగా పెద్దగా బలువుగా ఉంది, ఇగో ఇదేమో సన్నగా పీలగా ఉంది. ఈ మనం అంటు కట్టినప్పుడు ఏదైతే రూట్ స్టాక్ మొక్క ఉంటుందో ఆ మొక్క మధ్యలో కొమ్మ వస్తూనే ఉంటుంది. ఆల్రెడీ ఇగో ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఒకసారి కట్ చేసినాం మనము. కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ రూట్ స్టాక్ మొక్క వచ్చేసింది. అయితే రైతులు కొంతమంది గమనించకుండా పెట్టుకున్నట్లయితే టెర్రస్ గార్డెనర్స్ కానీ, పెరటి తోట రైతులు కానీ, రైతులు కానీ ఎవరైనా కానీ ఈ అంటు మొక్కలు ఎప్పుడు కూడా కొంచెం గమనించుకుంటూ ఉండుండాలి. ఎందుకంటే ఇది పెరిగినప్పుడు అంటు మొక్క అనేది చాలా వీక్గా అవుతుంది. ఇప్పుడు మీకు తేడా అర్థమవుతుంది కదా. యాక్చువల్గా ఇది మేము కూడా గమనించలే, అట్లా ఓవర్ సైట్ అవుతుంటాయి కొన్ని. దాంట్లో పెద్ద మొక్క ఇది పెద్దగా తొందరగా పెరుగుతుంది కదా అని అనుకుంటాం, కానీ ఇది ఉపయోగం లేనటువంటి మొక్క. ఇది తర్వాత దీనికంటే ఇది బలిష్టంగా పెరుగుతుంది కాబట్టి అసలైనటువంటి మొక్కను పెరగనీయదు. అందువల్ల ఇట్లా వచ్చినటువంటి మొక్కలు ఏవైతే ఉంటాయో ఎప్పటికప్పుడు కూడా మనము వీటిని గమనించుకొని కట్ చేస్తూ ఉండాలి. ఇది కట్ చేయడం ద్వారా మనకు అసలు మొక్క ఇబ్బంది కాకుండా ఉంటుంది. చూడండి ఇట్లా అప్పుడు ఉన్నటువంటి పోషకాలు ఏవైతే ఉంటాయో ఒరిజినల్ మొక్కకు అందుతాయి. ఇట్లా మనకు గులాబీలలో కనబడుతుంది, జామలో కనబడుతుంది, మామిడిలో కనబడుతుంది, నేరేడు ఏదైనా కానీ అంటు మొక్కలు ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్క అంటు మొక్కను మనం మనం గమనించుకుంటుండాలి. కొంచెం ఇవి పెద్దగా అయిపోయిన తర్వాత ప్రాబ్లం అనేది అంత ఎక్కువగా ఉండదు. Thank you.